Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Tally vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఈ క్లిప్స్ వెడ్నెస్డే రోజు కవర్ చేసినవి అనమాట. సో వీడియో లేట్ చేశాను పోస్ట్ చేయడానికి. అయితే ఇక్కడ ముగ్గు వేస్తున్నాను కదా, చాలా చక్కగా ఉంటుంది, బాగుంటుంది. ఫైనల్గా ఎలా వస్తుందో మీరే చూడండి. సో ఐదు చుక్కలు రెండు వరుసలు పెట్టేసి మధ్యలో మూడు చుక్కలు పెట్టి మళ్ళీ అక్కడ నుంచి రెండు లైన్లు ఐదు చుక్కలు, సో ఒకటి వచ్చే వరకు మెలికల ముగ్గుతో దీపపుకుంది. సో కొంచెం పలచగా అనిపించింది, అందుకని ఇంకా లాస్ట్లో ఫీల్ చేసేసాను అనమాట. ఇక చుట్టూ లైన్స్ కూడా వేస్తే చాలా అందంగా వచ్చేసింది. సో నా మొక్కలను చూసి అందరూ అడుగుతున్నారు కదా, మీరు ఎలా కేర్ టేక్ కేర్ చేస్తారు అని చెప్పేసి. అయితే నేను మొన్న ఫామ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న మొక్కలు, పూల మొక్కలు తెచ్చేసుకున్నాను. అయితే వాటిని పాట్లో రీపాట్ చేయలేదన్నమాట, వాటిని నీళ్ళలో పెట్టేసి అలానే ఉంచాను. అయితే బుధవారం రోజు ఆ పని చేసుకున్నాను. అయితే వాటిని ఎలా పాటింగ్ చేయాలో చూపించమని అడిగారు కదా, అన్నీ కూడా నేను ఇలానే చేస్తాను. సో ఆ పాటింగ్ మిక్స్తో పాటు నా గార్డెనింగ్, ఇంకా లాస్ట్లో వీడియో ఎండ్ వరకు చూడండి. హెయిర్ కేర్ టిప్ ఒకటి షేర్ చేస్తున్నాను, చాలా బాగుంది, అసలు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే నేను ట్రై చేశాను, మా వదినికి పెట్టాను. హెయిర్ అనేది చాలా స్మూతీగా అనిపించింది, హెయిర్ ఫాల్ కూడా అస్సలు లేదనమాట. ఒక్కసారి పెట్టుకుంటేనే అర్థమైపోతుంది. ఇంకా ఫేస్కి కొంచెం చిన్న చిన్న టిప్స్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. అయితే నేను ఫేస్కి ఎక్కువ ట్రై చేయను, మీకోసం రెండు మూడు ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అయితే వెంటనే పెట్టలేదు, ఎందుకంటే అవి నేను ట్రై చేసి అది బాగుంటేనే షేర్ చేస్తున్నాను. హెయిర్ గురించి కొంచెం ఎక్కువ కేర్ చేస్తానన్నమాట. మన ఫేస్లో లుక్ రావాలంటే హెయిరే ఇంపార్టెంట్. హెయిర్ థిక్గా బ్లాక్గా కనిపిస్తుందంటే మన ఫేస్ ఆటోమేటిక్గా గ్లోగా మెరిసిపోతుందని నా ఫీలింగ్ అనమాట. సో అందుకని ఫస్ట్ హెయిర్నే ఎక్కువ కేర్ చేస్తూ ఉంటాను. అన్వితకు కూడా ఎప్పుడు మాస్కులు పెడుతూ ఉంటాను అనమాట, హెయిర్ మాస్కులు చాలా బాగా అనిపిస్తుంది. డాండ్రఫ్ ఉంటుంది, ఆ డాండ్రఫ్ కంట్రోల్ అవ్వడానికి, అలానే హెయిర్ రఫ్గా లేకుండా స్మూత్గా ఉండటానికి, మెయిన్గా ఇలా వింటర్ సీజన్లో ఎక్కువగా జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది కదా, మన చెట్టు ఆకులు రాలిపోయినట్లు అలా రాలిపోతూ ఉంటుంది. దు దువ్వెన పెట్టామంటే ఇంకా దువ్వెనకి కింద ఫ్లోర్ మీద ఎక్కడ చూసినా హెయిరే కనిపిస్తుంటుంది. సో ఇలా టిప్స్ ఫాలో అవ్వడం వల్ల కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట, హెయిర్ ఫాల్ అవ్వకుండా. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్న ప్రాబ్లం అదే కదా, హెయిర్ ఫాల్. ఎవరు చూసినా నా హెయిర్ జుట్టు ఊడిపోతుంది అని చెప్తూ కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు. సో అన్ని ప్యాక్స్ కూడా అందరికీ సెట్ అవ్వవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది కదా. మీకు ఏ హెయిర్ ప్యాక్ పర్ఫెక్ట్గా సెట్ అయిందో ఇంకా దాన్నే స్టిక్ ఆన్ అయిపోయి ఇంకా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ పెట్టుకున్నారనుకోండి, సో సారీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకున్నారనుకోండి, హెయిర్ అనేది ఊడకుండా తగ్గించుకోవచ్చు. సో ఇక నేను ఫాలో అయ్యే టిప్స్ కూడా అన్నీ హోమ్ మేడ్గా దొరికే ఐటమ్స్తోనే చేస్తాను. ఇక్కడ నేను యూస్ చేసే ఐటమ్స్కి సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు. ఒకవేళ పడకపోయినా హెయిర్ ఊడడం అనేది అసలు జరగదనమాట. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక విషయం చెప్పాలనుకున్నాను, మన జుట్టు అనేది హెల్తీగా ఉండాలి అంటే హెయిర్ ప్యాక్ ఒక్కటే సరిపోదు, మనం తీసుకునే ఫుడ్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కువగా ప్రోటీన్, ఐరన్, కాల్షియం ఎక్కువగా తీసుకున్నామనుకోండి జుట్టు కూడా బాగా వస్తుంది, హెల్తీగా ఉంటుంది, హెయిర్ ఫాల్ ప్రాబ్లమే పోతుంది. అలానే మనం యూస్ చేసే షాంపూస్ షాంపూస్ కన్నా కూడా కుంకుడుకాయలతో తలస్నానం చేస్తే హెయిర్ హెల్తీగా దృఢంగా పెరుగుతుంది. అది చిన్నప్పటి నుంచి వాడాం కాబట్టి మనకు తెలుసు. కానీ ఈ జనరేషన్ పిల్లలకి కుంకుడుకాయలు అంటేనే తెలీదు. మా అన్విత కూడా మొత్తానికి ఒక టూ త్రీ టైమ్స్ చేసి ఉంటుందేమో కుంకుడుకాయలతో. అది కూడా నేనే చేపించాలి, ఎందుకంటే వాళ్ళు షాంపూస్ అలవాటు అయ్యి ఉంటారు కదా, ఈజీగా పోతుంది. కుంకుడుకాయలతో అయితే చాలా లేట్ అయిపోతుంది, వాళ్ళకి చేయడం కూడా రాదు. సో నేను ఎక్కువగా దాన్నే ప్రిఫర్ చేస్తాను. ఇంకా షాంపూస్ యూస్ చేయాలి ఇంకా తప్పదు అనుకుంటే మైల్డ్ షాంపూస్ యూస్ చేయండి. ఇంకా హెడ్ బాత్ చేసినప్పుడల్లా కూడా కూమ్స్ కూడా క్లీన్ చేసుకోవాలి, తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా తలస్నానం చేసే ముందు కనీసం ఒక గంట ముందైనా సరే ఆయిల్ పెట్టుకోవాలన్నమాట. సో ఆయిల్ అనేది హీట్ చేసి పెట్టుకుంటే మన హెయిర్ రూట్ అనేది స్ట్రాంగ్గా తయారవుతుందంట. ఇక నేను ఎలాగో హీట్ చేస్తాను కదా అని చెప్పేసి ఫ్రెష్గా ఉన్న కర్రీ లీవ్స్ అంటే కరివేపాకుని వేసేసి ఆ ఆయిల్ని అప్పటికప్పుడు అన్వితాకి పెట్టేస్తూ నేను కూడా పెట్టేసుకుంటాను. ఇక టెర్రస్ మీదకి వస్తే టైమే తెలియదబ్బా, ఎంతసేపు అయినా స్పెండ్ చేయాలనిపిస్తుంది. చాలా వర్క్ ఉంది నాకు, పెండింగ్ వర్క్ చేసుకోవాల్సింది. అయితే అన్నీ ఒకేసారి చేసుకోలేక రోజు కొంచెం చేస్తూ ఉన్నానన్నమాట. ఇక ఇలా చెట్ల మీద నీళ్లు కొడుతూ ఉంటే ఆ డ్రాప్స్ పడుతూ ఉంటే ఎంత బాగుందో కదా ఫ్లవర్స్ మీద. ఈ మధ్య నా పనులన్నీ పెండింగ్ పడిపోతున్నాయి అబ్బా, సరిగా చేసుకోవట్లేదు అనిపిస్తుంది. సో పెండింగ్ పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు చేసుకుంటే ఇంత కష్టం అనిపించదు. నాకు వచ్చే కామెంట్స్ కూడా అంతకుముందు ఏ రోజుకి ఆ రోజు చూసుకొని కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. కానీ ఈ మధ్య చాలా బిజీ అనిపిస్తుంది, అసలు టైం కుదరట్లేదు. కామెంట్స్ అన్నీ చూస్తాను కానీ ఒక్కరికి రిప్లై ఇస్తే మళ్ళీ ఇంకొకరు ఫీల్ అవుతారు కదా, అందుకని ఎవరికీ ఇవ్వట్లేదు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. సో ఏమైనా చిన్న చిన్న ఎంక్వైరీస్కి అయితే రిప్లై వెంటనే ఇస్తాను. రీసెంట్గా ఒక వన్ వీక్ నుంచి సెకండ్ స్టార్ట్స్ చూపించమని కామెంట్స్ వస్తున్నాయి. అలానే హాఫ్ శారీస్ కూడా కొంచెం ఫ్రీ అయిన తర్వాత తప్పకుండా షేర్ చేస్తాను హాఫ్ శారీస్. అలానే సెకండ్ స్టడ్స్ అండ్ ఇయర్ రింగ్స్ని. సో ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదని ఫీల్ అవ్వద్దు. సో ఫ్రీగా ఉన్నప్పుడు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిన్న ఒకరు కామెంట్ చేశారు, కామెంట్కి అసలు రిప్లై ఇవ్వట్లేదని. నేను దాదాపుగా నైంటీ పర్సెంట్ కామెంట్స్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను. సో ఇప్పుడైతే గార్డెనింగ్లో నేను poting mix ఎలా ప్రిపేర్ చేస్తాననేది ఇక్కడ చూపిస్తాను. సో చిన్న చిన్న పాట్స్కే ఫిల్ చేస్తున్నాను. ఇది వచ్చేసి గార్డెన్లో వచ్చిన చెత్త అనమాట. ఒక ఇలా టబ్లో వేసేసి ఉంచేస్తాను. ఇది దాదాపుగా ఒక టూ మంత్స్ నుంచి పెట్టిన చెత్త. అంటే డే బై డే మా మేడ్ క్లీన్ చేస్తుంది, చేసింది మొత్తం కూడా ఇలా దీనిలో పెట్టేస్తుంది. ఇప్పుడు చూడండి ఎంచక్కా కంపోస్ట్ అయిపోయింది. ఇది పాట్ అడుగున వేసేసి ఇక కోకోపిట్ ఎక్కువ వేస్తాను, మట్టి తక్కువ వేస్తాను. అంటే cocopeat sixty percent, thirty percent మట్టి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇది వేసాను కదా, సరిపోతుందనమాట. సో వర్మీ కంపోస్ట్ కూడా నా దగ్గర విడిగా ఉంది, అది క్లిప్ మిస్ అయిందనమాట, మట్టిలో కలిపేసాను ఒక టెన్ పర్సెంట్. సో ఇలా పెట్టడం వల్ల మొక్క అనేది హెల్తీగా వచ్చేస్తుంది. హ్యాంగింగ్ పాట్స్ కూడా ఇలానే చేస్తాను, ఎంచక్కా వచ్చేస్తాయి, వెయిట్లెస్ ఉంటుంది కదా, హ్యాంగ్ చేసే వాటికి బాగుంటుంది. అలానే కుండీలు, పెద్ద కుండీలు ఉంటాయి, వాటి నిండా మట్టి నింపాలంటే వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని కిందంతా కూడా గార్డెన్లో వచ్చిన చెత్త అంతా పడేసి పైన మట్టి కప్పేస్తాను. అలా మా గార్డెన్లో ఈరోజు ఆకుకూర మొక్కల్ని కూడా పెట్టేశాను, సారీ ఆకుకూర విత్తనాలు కూడా పెట్టాను. అవి మొలకొచ్చాక చూపిస్తాను. నేను చేసుకొని కిందకి వెళ్ళాను ఈ పని చేసుకున్నాక. ఈవినింగ్ టైంలో వచ్చేసి మళ్ళీ చిన్న చిన్న పనులు చేసుకున్నాను, చాలా లేట్ అయిపోయిందనమాట. ఇక వీడియో అయితే కవర్ చేయలేదు. సో ఇప్పుడు హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను. రెండు గ్లాసుల నీళ్ళకి నాలుగు స్పూన్లు అవిసె గింజలు వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించాలన్నమాట. అవి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించిన తర్వాత ఒక జల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇక పైకి వచ్చాను మళ్ళీ, ఎందుకంటే ఇందాక పైకి వచ్చినప్పుడు అలోవెరా మర్చిపోయాను తీసుకెళ్ళడం, అందుకని వాటి కోసం మళ్ళీ వచ్చాను. ఇక సైడ్స్ కట్ చేసి లోపలంతా గుజ్జు తీసేశాను. అలోవెరాని చెట్టు నుంచి కట్ చేసిన తర్వాత ఒక గ్రీన్ కలర్లో జల్లీలాగా వచ్చేస్తుంది కదా, అది పోవాలి. అది పోయిన తర్వాతనే ఇది లోపలున్న అలోవెరా జెల్ని తీయాలన్నమాట. సో అది పోవాలంటే ముందు ఒక టెన్ మినిట్స్ వాటర్లో పెట్టేశామంటే వాటర్లో కలిసిపోతుంది. ఇంకా చక్కగా ఇలా జెల్ని తీసుకోవచ్చు. అలానే ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్ ఇందాక మరిగించుకున్నాం కదా, అవి కూడా చల్లగా అయిపోయాయి. ఫైనల్గా ఇలా జల్లీలాగా వచ్చేస్తుంది కదా, వీటిని మంచిగా ఒక మన్ క్లాత్లో ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకోవడానికి చాలా చిక్కగా ఉంటుంది కదా, తొందరగా క్లాత్ అనేది బయటికి రాదు. అందుకని నేను క్లాత్ క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదా, పల్చగా ఉంటాయి, హోల్స్ హోల్స్గా కనిపిస్తుంది కదా, దానిలో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇక దానిలో తీసేసి ఇక జెల్ని అంటే అలోవెరా జెల్ని మిక్సీకి వేసి ఇలా ఆ జెల్లో కలిపేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దానిలోనే ఒక టూ విటమిన్ ఈ క్యాప్సిల్స్ వేసుకోవాలన్నమాట. అలానే హెయిర్ థిక్గా హెల్తీగా ఉండడానికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆముదం. చూడండి, మనం పుట్టిన పిల్లలకు కూడా ఎంచక్కా చలవ చేయడానికి మాడు మీద రాస్తూ ఉంటాము.
హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ చేస్తుంది ఈ ఆముదం. బాడీ హీట్ని కూడా తగ్గించేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలా రోజులు అయిపోయింది, మా గీతు చిన్నప్పుడు అనుకుంటా రాసుకునేదాన్ని. సో ఇంకా దీనికోసం ఈ జెల్ ప్రిపరేషన్ కోసం మళ్ళీ తెప్పించాను. ఈ ఆయిల్ అనేది మంచి కండిషనింగ్ ఉంటుందన్నమాట. ఇక అలోవెరా వచ్చేసి స్కాల్ప్కున్న ఇరిటేషన్ని తగ్గిస్తుంది. ఇక చెప్పనక్కర్లేదు, ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల జుట్టు దృఢంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఒమేగా త్రీతో పాటు విటమిన్ ఈ ఉండడం వల్ల కూడా జుట్టు రాలే సమస్య నుంచి దూరం చేస్తుంది. ఈ జెల్ని నేను, అన్విత, అలానే మా వదిన, ఇంకా మా వారికి కూడా పెట్టాను. సో మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మీ అందరికి కూడా పడుతూ ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. ఇంకా మా వదినికి పెట్టిన తర్వాత నేను కూడా ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. జెల్ ఫామ్లో ఉంటుంది కాబట్టి జెల్ అంతా కూడా హెయిర్ రూట్కి టచ్ అయ్యేలాగా బాగా మసాజ్ చేసుకుంటూ హెయిర్ అంతా అలానే చివర్లు కూడా మొత్తం అప్లై చేసుకోవాలి. అయితే నేను తలస్నానం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా పెట్టుకున్నాను, కానీ అనుకోకుండా కొంచెం లేట్ అయిపోయింది. వెదర్ కూడా చాలా చల్లగా ఉందన్నమాట. సో వీడియో ఎడిట్ చేసుకుంటూ అలానే ఒక టూ అవర్స్ అయితే ఉంచేసాను. ఇక హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా ఫ్రెష్గా అనిపించింది. ఇంకా ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి డైరెక్ట్గా తినడం వల్ల కూడా మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయినా కూడా రోజుకొక స్పూను ఇవి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన లేడీస్కి పీరియడ్ సైకిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎవ్రీ మంత్ వస్తేనే మనం హెల్తీగా ఉన్నట్లు అనమాట. అలానే మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. మన డైలీ రొటీన్లో వర్కౌట్ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత మన మైండ్ ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉండాలి అంటే మన చుట్టూ ఇలా చక్కగా పూలు మొక్కలు పెట్టుకున్నామంటే మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. ఇక నేను ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను కదా, మొత్తం కలవట్లేదని చెప్పేసి ఎంచక్కా మా వదిన వచ్చి నాకు అప్లై చేస్తూ ఉంది. అబ్బా, ఇలా చేసేవాళ్ళు ఉంటే హెడ్ మసాజ్ ఎంత చక్కగా హెల్ హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో చాలా రిలాక్స్ అయిపోయాను మసాజ్ చేస్తుంటే కొద్దిసేపు. సో నేను రాసుకునే రోజు అన్విత కాలేజ్కి వెళ్ళిపోయింది. యాక్చువల్గా తన కోసం ప్రిపేర్ చేశాను, అయితే టైం లేదంట. ఇక అందుకని నేను మా వదిన పెట్టుకున్నాము. ఇక మిగిలిన ఆ జెల్ని ఇలా బాటిల్లో స్టోర్ చేశాను అనమాట. ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. బయట పెట్టామంటే బాగుండదు అనమాట, అంటే పాడవుతుంది. అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొచ్చు. ఇక సాటర్డే సండే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, ఇంకా అప్పుడు పెట్టేద్దాం అనేసి. ఇంకా ఆల్రెడీ ఇది నేను సెకండ్ టైం నేను పెట్టుకోలేదు, కానీ మా హస్బెండ్కి అండ్ అన్వితకి కూడా పెట్టాను. చాలా బాగుందనమాట. అందుకని మీకు రిఫర్ చేస్తున్నాను, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇవన్నీ మనందరికీ యూస్ అవుతాయని మీకు చూపించాలని చాలా ఎఫర్ట్ పెడుతున్నాను, కానీ లైక్స్ అయితే రావట్లేదబ్బా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. మీ ఎంకరేజ్మెంట్ అనేది నాకు చాలా ముఖ్యం.
నా మూడ్ కూడా డిపెండ్ అయి ఉంటుంది తెలుసా. మీరు ఇస్తే లైక్స్, కామెంట్స్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఆ రోజంతా కూడా. నెక్స్ట్ వీడియో పెట్టడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేస్తారు కదా. ఈ హెయిర్ మాస్క్ని నేను థర్స్డే పెట్టుకున్నాను. ఇక ఫ్రైడే అనుకోకుండా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. సో ఫైనల్గా ఇక్కడ చూడండి, చాలా లుక్ వచ్చేస్తుంది కదా. చెప్పాను కదా, ఫేస్లో గ్లో కనిపిస్తుంది, హెయిర్ థిక్గా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. యాక్చువల్గా వీడియో క్లిప్స్ కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు టైం లేక ఇంకా హడావిడిగా బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అందుకే బయట కవర్ చేసిన క్లిప్స్ని యాడ్ చేశాను. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.